హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, రేపు ఇది స్లాబ్ వేయాలి. ఈరోజు మేస్త్రిలో కవరింగ్ పెడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, సెంటరింగ్ మేస్త్రి ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదు వాళ్ళది కూడా. రేపటికి ఇదంతా అందించేయాలి, మొత్తం ఇదంతా కంప్లీట్ చేయాలి. రేపు పొద్దున్న స్లాబ్ పడిద్ది. చూడండి ఫ్రెండ్స్, బాల్కనీ మీద కడుతున్నారు. నేనే సెంటరింగ్ మేస్త్రి. చూడండి ఫ్రెండ్స్, మన మేస్త్రీలు ఏమో కవరింగ్ పెడుతున్నారు మొత్తం. చూడండి చూడండి ఫ్రెండ్స్, మేస్త్రీలు మొత్తం కవరింగ్. బాల్కనీ ఫ్రెండ్స్, బాల్కనీలో మళ్ళీ ఎక్స్ట్రాగా రాడ్లు వేస్తున్నారు. సిక్స్ ఎం రాడ్లు సిక్స్ ఎయిట్ వేస్తారు ఫ్రెండ్స్. ఇగో భీముల లోపల కూడా మనం కవరింగ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, వదిలేయకూడదు భీముల్లో ఉన్నాయి అని. అట్లా సిమెంట్ అచ్చులు తెచ్చుకోవాలి ఫ్రెండ్స్ కవరింగ్ పెట్టుకోవడానికి. తెచ్చుకొని వాటితో పెట్టుకుంటే ఒక లెవెల్లో వస్తుంది. మెట్ల ల్యాండింగ్ కూడా కవరింగ్ పెట్టాలి ఫ్రెండ్స్. చూడండి, భీముల లోపల మెట్లు ఈ రెండు ఫీట్లు బాల్కనీకి కూడా కవరింగ్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, తక్కువ వదిలేయకూడదు. అదిగోండి ఫ్రెండ్స్ చూడండి, బాల్కనీ కోసం మళ్ళీ ఎక్స్ట్రాగా రాడ్లు వేస్తున్నారు. సిక్స్లు సిక్స్ ఎం రాడ్లు చూడండి ఫ్రెండ్స్ ఎక్స్ట్రాగా.
దేంట్లో దాంట్లో వీళ్ళిద్దరు మధ్య
కరెంట్ పైపులు కూడా ఒక రోజు ముందే వేయించుకోవాలి ఫ్రెండ్స్, అప్పటికప్పుడు అంటే మళ్ళీ ఇబ్బంది అయిద్ది.
మాట
అన్నీ ఒక రోజు ముందే చేసుకుంటే మనకు రేపు స్లాబ్ పడేటప్పుడు మొత్తం సులువుగా ఉండిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఈ సిక్స్ ఎం రాడ్లు ఎల్ఎంపి బాల్కనీకి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు లోడ్ బయట ఏమో సపోర్ట్ ఏమి ఉండదు కాబట్టి మొత్తం చుట్టూ బాల్కనీ మొత్తం మళ్ళీ ఎక్స్ట్రాగా రాడ్లు పెట్టుకోవాలి.
విన్నా వినిపినట్టుండదు.
చూడండి ఫ్రెండ్స్, మనకి పైన వచ్చేసేసి ఎయిట్ సిక్స్లు పైన పర్వాలి ఫ్రెండ్స్, భీములు వచ్చి టూలు టెన్ వేయాలి ఫ్రెండ్స్.
వస్తున్నా, అయిపోయింది.
మీ ఏరియాలో మీ మట్టి ఎట్లా ఉంటుందో చూసి దాన్ని బట్టి ఇంకా ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా రాడ్లు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, అంతకన్నా పెద్దవి కూడా వేయచ్చు. ఈ మన ఇప్పుడు ఇప్పుడు మేము ఉండే కాడ ఇయే రాడ్లు వేస్తారు, అందుకే మేము ఎప్పుడు ఏ స్లాబ్కి వేసినా ఇవే వేస్తాం. మీ దగ్గర ఒక మెత్తడి మట్టి ఉంటే ఇంకా పెద్దగా వేసుకో, పెద్ద సైజు రాడ్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తాయి మీకు.